హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. పొద్దు పొద్దున్నే లేచి ఇంకా పనులన్నీ కంప్లీట్ చేసుకున్నా అండి. ఇంకా సమయల్ని కూడా స్కూల్కి త్వర త్వరగా వంట చేసి, ఇంకా స్నానం చేపించి, సమయల్ని రెడీ చేసి ఇంకా స్కూల్కి పంపించేసిన అండి. సో చిన్న బాబు అయితే ఇంకా నాతో పాటే 5కే లేస్తాడు మార్నింగ్. ఇంకా తనని మళ్ళీ పడుకోబెట్టి మళ్ళీ పనులన్నీ కంప్లీట్ చేసుకున్నా అండి. ఇంకా తర్వాత ఇంకా చిన్న బాబుకి కూడా స్నానం చేపించి మళ్ళీ తినిపించి, సో ఇంకా మళ్ళీ పడుకున్నాండి. సో ఇంకా మళ్ళీ పనులన్నీ స్టార్ట్ చేసి ఇంకా టకటకా చేసేసుకున్నా. సో ఇంకా నేను కూడా ఇక కొంచెం తినేసి మా హస్బెండ్తో పాటే ఇంకా మిషన్ అయితే ఎక్కిన ఫ్రెండ్స్. ఇంకా నిన్న సమయల్ స్కూల్కి వెళ్ళిండు కదా, నిన్న అయితే కొంచెం ఏడ్చినట్టు చేసినట్టే, కానీ ఏడవలేదు. కానీ ఈరోజు అయితే కొంచెం ఏడ్చిండంట. ఎందుకంటే ఈరోజు వాళ్ళ డాడీ ఉంటే అయితే ఇంకా సమయల్కి కొంచెం గారాబమే. సమయల్ని ఇంకా తీసుకెళ్ళి స్కూల్ దగ్గర దిగబెట్టి వచ్చేటప్పుడు ఏడ్చిండంట కొంచెం. కానీ ఇంకా మేడం ఎత్తుకొని ఇంకా బుజ్జగించేసరికి ఊరుకుండంట అండి. వాళ్ళ డాడీ ఉంటే అయితే ఇక సమయల్కి కొంచెం గారాబం ఎక్కువే. ఇంకా తీసుకెళ్ళి ఇంకా ఏడ్చినా సరే అని కొంచెం సేపు ఉండి దించేసి వచ్చిండు. ఇంకా నేను ఇంక ఇంట్లో పనులన్నీ టకటక చేసేసుకొని బట్టలు కట్ చేసి, సో ఇంకా మిషన్ మీద అయితే కూర్చున్నా కుడుతున్నా, కానీ ఎప్పుడు ఏడిస్తే అప్పుడు ఉరుకుతూనే ఉండాలండి. సో ఎప్పుడు ఏడుస్తాడా అని చూసుకుంటూ బట్టలు కుట్టాలి ఇంకా చిన్న బాబునైతే. ఇంకా పెద్ద బాబు అయితే కొంచెం వెళ్ళిండు కాబట్టి రిలీఫ్ అయిపోయింది. ఇంకా పెండింగ్ ఉన్న బట్టలు అయితే చాలా ఉన్నాయండి. ఇంకా నా డ్రెస్సులు కూడా కుట్టుకునేటి మెటీరియల్ ఉన్నాయండి. సో ఇక వీళ్ళతో కొంచెం అవ్వదనేసి నేను ఇంకా కుట్టడం కొంచెం ఆపేసిన. ఇంక ఇప్పుడైతే ఇక ఆపేయడం ఏమి ఉండదు, కుట్టడమే. ఇంకా ఎలాగో అలాగా పిల్లల్ని చూసుకుంటూ అయితే బట్టలన్నీ కుట్టేయాలండి. గిరాకీ బట్టలు ఉన్నాయి చాలానే, ఇంకా నా డ్రెస్సులు కూడా చాలానే పెండింగ్లో ఉన్నాయన్నమాట. ఇంకా పిల్లల్ని ఏడిపించుకుంటే ఏం కుట్టాలనేసి కుట్టలేదు ఇన్ని రోజులు. కానీ ఇప్పుడు ఇంకా రోజు కొన్ని అయినా కుడితే ఇంకా అయిపోతాయండి. సో బట్టలు కుట్టడం అయితే స్టార్ట్ చేసిన, ఇప్పుడు స్టార్ట్ చేసిన ఎప్పటికీ అయిపోతాయో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసేవారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మంచి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇంకా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఎందుకంటే ఎంతో కష్టం నాకు వీడియోస్ తీయడానికి, చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి. అయినా వీడియోస్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఇంకా మన కాళ్ళ మీద మనం నిలబడొచ్చు అన్న ఉద్దేశంతో, అంతే, ఇంకేం లేదండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.